దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ చెల్లునుగాక. ప్రతినిత్యం ఇలా వాగ్దానం చూస్తూ అనేకులకి వాగ్దానం షేర్ చేస్తున్నారు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించును గాక. ఈవేళ ప్రభు ఇస్తున్న మా వాగ్దానం ఎనభై నాలుగో కీర్తన ఐదో వాక్యాన్ని ప్రభు మనకు వాగ్దానం ఇస్తున్నారు. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. దేవునికి స్తోత్రం. నిజమే, మనుషుల వలన బలం పొందుకుంటే చాలామంది దినాల్లో బలం కోసం మెడిసిన్స్ వాడుతున్న వాళ్ళు ఉన్నారు, బలము కోసం టానిక్స్ వాడుతున్న వాళ్ళు ఉన్నారు, బలము కోసం పౌడర్లు వాడుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఈ బలాలన్నీ శారీరక సంబంధమైనటువంటి బలాలు. కానీ జీవితంలో చాలా వాటికి బలం అనేది కావాలి. మీరు చూసారు కదా, మొన్న జమీమా అనేటటువంటి ఒక క్రికెటర్, ఆమె లాస్ట్లో ఇచ్చినటువంటి స్టేట్మెంట్, నేనైతే నేనేం చేయలేను, నా వల్ల అయితే ఏం కాదు, కానీ దేవుడే నాకు సహాయం చేశాడు, ఆయన పేరే యేసు అని యేసు కొరకు ఎంత గొప్పగా స్టేట్మెంట్ ఇచ్చింది ఆ బిడ్డ. ఈవేళ మీతో నేను చెప్పేటటువంటి మాట ఏమిటంటే, కొన్ని సందర్భాల్లో మనము లైఫ్లో విసిగిపోతాం, అలసిపోతాం. నా వల్ల ఇంకా కాదు, నా వల్ల ఇంకా అవ్వదు, నేను చేయలేను, ఇంకా నా వల్ల ఏది జరగదు అన్నట్లుగా మనం అయిపోతూ ఉంటాం. ఆ సమయంలో మనకి ఏం చేయాలో కూడా మనకు అర్థం కాదు. నేను ఎలా నేను ఎలా నేను ఎలా అని ప్రశ్నలు వేసేటప్పుడు ఆ సమయంలోనే మనం ప్రభు మీద సంపూర్ణంగా ఆధారపడగలగాలి. ఈవేళ మీకు నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఎవరి మీద ఎక్కువగా ఆధారపడుతున్నావు? నువ్వు ఆధారపడిన వారు ఏనాటికైనా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. నువ్వు ఎవరి మీద అయితే ఎక్కువ హోప్స్ పెట్టుకున్నావో వాళ్ళు ఏనాటికన్నా నిన్ను నట్టేట్లో ముంచేసే పోతారు. కానీ మనుషుల సహాయం వ్యర్థమండి. యేసుప్రభు వారు చెప్పారు, రాజులు నమ్ముకొనుకుడి వారు మట్టిపాలవుతారు, నరులను నమ్ముకొనుకుడి వారును మట్టిపాలవుతారు. కానీ ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొననో వాడు ధన్యుడు అని ప్రభు చెప్పలేదా? ఈవేళ ప్రభు సన్నిధిలో మీ అందరికీ నేను చెప్పే మాట ఏంటంటే, దేవుని వలన మనం బలం పొందుకోవాలి. ఆ బలం ఎలా వస్తుంది అని అంటే దేవునిలో నుండి వస్తుంది. మందిరమునకు వెళ్ళాలి, ప్రార్థించాలి, ఉదయకాలం లేవాలి, దేవుని సన్నిధిలో ఆరాధన చేయాలి, ప్రభువా నన్ను బలపరచు అని వేడుకోవాలి. అలా వేడుకుంటూ, అలా బలపరచబడుతూ, మనల్ని మనం సరిచేసుకుంటూ దేవుని సన్నిధిలో దేవుని యొద్ద నుండి బలాన్ని పొందుకుంటూ, పలానా పని నేను చేయబోతున్నాను, పలానా పని మీద నేను వెళ్ళబోతున్నాను, నాకు అందులో జయమివ్వయ్యా, నాకు అందులో తృప్తినివ్వయ్యా అని ప్రభు యొద్ద నుండి మనం ఎప్పటికప్పుడు ఆ ప్రసన్నతను, ఆ బలాన్ని పొందుకుంటూ మనం సాగిపోతూ ఉండాలి. దేవుడిచ్చే బలం చాలా బలమైనదండి. అందుకనే అతిశయించేవాడు జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయించిన వేస్టే, సూర్యుడు తన శౌర్యమును బట్టి అతిశయించిన వేస్టే. కానీ ఎవరైతే ప్రభువును బట్టి, ప్రభువులో ఉన్న బలాన్ని బట్టి, ప్రభువులో ఉన్న శక్తిని బట్టి అతిశయిస్తారో వారు మాత్రమే రేపటి వేళ ఉన్నతమైన స్థాయిలో ఉండబోతున్నారు. నేను చాలామందిని యేసు ప్రభు నమ్మిన వ్యక్తులను చూశాను. ఇంక వాళ్ళ జీవితం అంతా క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ వచ్చి చావు బతుకుల్లో ఉన్నటువంటి పిల్లల్ని కూడా దేవుడు స్వస్థపరిచి ఈరోజు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చేశాడండి. ఎంత గొప్ప దేవుడు ఆ దేవుడు. అందుకనే మనుషుల బలాల మీద నువ్వు ఎక్కువ ఆధారపడకునన్నా, సంపూర్ణంగా దేవుని బలం మీద ఆధారపడు. దేవుడు ఇస్తాడు, దేవుడు చేస్తాడు, దేవుడు నిలబెడతాడు. నిన్ను అనేకులకు దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. తలదించుకున్నావా, ఆయనలో ఉన్న బలం నీ తలను పైకెత్తుతుంది. ఓడిపోయావా, ఆయనలో ఉన్న బలం నీ తలను పైకెత్తుతుంది. నశించిపోతున్నావా, ఆయనలో ఉన్న బలం నిన్ను రక్షిస్తుంది. అనారోగ్యంతో ఉన్నావా, ఆయనలో ఉన్న బలం నీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. అప్పులు ఊబిలో ఉన్నావా, ఆయనలో ఉన్న బలం నిన్ను ఆస్తిగా మారుస్తుంది. ఆత్మీయతలో పడిపోయావా, ఆయనలో ఉన్న నీ బలం, ఆయనలో ఉన్న బలం అనేకులకు నిన్ను దీవెనకరంగా మారుస్తుంది. కాబట్టి అంత గొప్ప దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. ధైర్యం తెచ్చుకో. ఇక నుండి ఆయన కృప నిన్ను వెంబడిస్తారు. ప్రభువా, నీ బలము కొరకు ఎంతమంది ఎదురు చూస్తున్నారు, వారందరి జీవితాల్లో నీ బలమును మనం ప్రార్థిస్తున్నారు. ఇప్పుడే నీ శక్తి, నీ మహిమ యేసు నామములో పడిపోయిన ప్రాకారంలో తిరిగి కట్టునుగాక. అవునయ్యా, నీ వలన బలం పొందుకొనుట మాకు దీవెన, నీలో ఉన్న బలం స్వీకరించటం మాకు ఆశీర్వాదం, నీలో ఉన్న బలం పొందుకొనుట మాకు ఉన్నతమైన కృపయేనయ్యా. నీ బలం మాకు కావాలి, నీ శక్తి మాకు కావాలి, నీ యొక్క అభిషేకం మాకు కావాలి. నీ ద్వారా మమ్మల్ని నిలబెట్టు, నీ ద్వారా మమ్మల్ని సరిచేయి, మా కుటుంబాన్ని నీ బలముతో బలపరచు యేసు నామములో. అలాంటి కృపను మనం ప్రార్థిస్తూ ఎంతమంది అయితే ఏ ఏ పనుల మీద అయితే వెళ్తున్నారో ఆ పనులన్నిటి మీద మీరు జయమేమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నిశ్చయంగా దేవుడు నమ్మదగిన వాడు. ధైర్యం తెచ్చుకోండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.